Telangan రాజకీయాల్లో ప్రజా సమస్యలు, ప్రజా ఉద్యమాలు, ప్రజల కష్టాలు వాటి గురించి మాట్లాడడం పక్కన పెట్టి ఏదో రకంగా సంకుచితమైనటువంటి నినాదాలతోటి, మతం పేరుతోటి, కులం పేరుతోటి, ప్రాంతం పేరుతోటి ఆ రకమైనటువంటి ఒక విద్వేషపు రాజకీయాలు చేయడం, ఆ విద్వేషపు నినాదాలు చేయడం ద్వారా రాజకీయంగా లబ్ధి పొందొచ్చు లేదా నాయకుడిగా ఎదగొచ్చు అనేటువంటి పద్ధతిలో ఈరోజు తెలంగాణ రాజకీయాల్లో ఇట్లాంటి పోకడలు మనకు కనపడుతున్నాయి. ఇది ఒక వికృతమైనటువంటి క్రీడ. దీన్ని ఆధారంగా ప్రజల్ని చీల్చినా పర్లేదు, మనకు రాజకీయంగా ముందుకెళ్తానంటే అదే చాలు అనే పద్ధతిలో రాజకీయ నాయకులు వ్యవహరిస్తున్నారు. ప్రత్యేకంగా ఇటీవల బోనాల పండుగ జరిగింది. బోనాల పండుగ సందర్భంగా ప్రజలంతా చాలా ఉత్సాహంగా తమ ఆత్మీయ పండుగలు నిర్వహించుకున్నారు. వేలు లక్షల మంది గుళ్ళకు వెళ్ళారు, ఆ రకంగా పూజలు చేసుకున్నారు. ఇటువంటి సమయంలో రాజకీయ నాయకులు అక్కడ అదే పూజల్లో పాల్గొన్న నాయకులు పూజల్లో పాల్గొనవచ్చు, ప్రజలతో పాటు ఉండడం వేరు. కానీ ఈ సందర్భంగా కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి ఓల్డ్ సిటీలో వివిధ టెంపుల్స్కి వెళ్ళాడు, పూజలు చేశాడు. ఆ తర్వాత ఆయన ఉపన్యాసం చేశాడు. ఉపన్యాసం పండుగలకు సంబంధం లేదు, మతానికి సంబంధం లేదు, ప్రత్యేకంగా ఇతర మతాలకు వ్యతిరేకంగా రెచ్చగొట్టే పద్ధతిలో మాట్లాడాడు. సో హిందూ దేవాలయాలకి తగిన నిధులు లేవు, నిధులు లేకపోవడం కారణంగా చాలా ఇబ్బందులు పడుతున్నాయి. కాబట్టి దేవాలయాలకి మేము వస్తే పుష్కలంగా నిధులు ఇస్తాం అని మాట్లాడాడు. నిజంగా హిందూ దేవాలయాలకు ఈ నిధులు లేక ఇబ్బందులు అయిపోతున్నాయి, ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. రెండోది, పట్టించుకోకపోవడం కాదు, అసలు పన్నులు కడుతుందే హిందువులు. ప్రతి నెల మొదటి తారీఖు వెళ్ళి పన్నులు కట్టొస్తారు హిందువులు, ఇతరులు కట్టరు. అంటే హిందువులంతా పన్నులు కడతారు, ఆ కట్టే పన్నుల్ని మన టెంపుల్స్కి ఇవ్వకుండా ఎక్కడో ఖర్చు పెడుతున్నారనే పద్ధతిలో ఆయన ఉపన్యాసం చేశాడు. ఏమో ఇప్పుడు మా పండుగల సందర్భంగా ఈ రకమైన విద్వేషపు ఉపన్యాసాలు చేయాలా? అంటే హిందువులు ప్రతి నెల వెళ్ళి పన్నులు కడుతున్నారు, ఇతరులు కట్టట్లేదు. ఎక్కడి నుంచి వచ్చిన లెక్కలు, ఎక్కడి నుంచి వచ్చిన సమాచారం ఇది? దేశంలో పన్నులు ఎగ్గొడుతున్న వాళ్ళందరూ ఎవరు? దేశాన్ని లక్షల కోట్లు మన బ్యాంకుల్ని, మన వ్యవస్థల్ని ముంచి బయట ఇతర దేశాలు పారిపోయినటువంటి పెద్ద పెద్ద మహానుభావులంతా ఎవరు? ఏ మతస్థులు? నీరవ్ మోదీ ఎవరు? లలిత్ మోదీ ఎవరు? ఇంకా ఎంతమంది ఇట్లాంటి వాళ్ళు ఈ దేశాన్ని, మెహుల్ చాక్సీ ఎవరు? వీళ్ళంతా దేశాన్ని ముంచి మన బ్యాంకుల నుంచి వెళ్ళిపోయారు. వీళ్ళంతా వేరే మతస్థులా? అంతా ఇక్కడ ఒక మతస్థులంతా బాగున్నట్టు ఇతరులంతా బాగలేనట్టు ఏంటి రెచ్చగొట్టే పద్ధతి? ఈ రకమైన రాజకీయాలు ఏంటి? గతంలోనే BandiSanjay గారు ఇట్లాగే మాట్లాడారు, మసీదులు తవ్వుదాం, దేవాలయాలు తవ్వుదాం, దాని కింద ఏం వస్తే దాన్ని బట్టి అది మీదా మాదా తేల్చుకుందాం, ఈ రకమైన ఉపన్యాసాలు చేశారు. ఇది ఇతర మతాల మీద ద్వేషం రెచ్చగొట్టడం ద్వారా, ఇతర మతాలతోటి ఆ రకంగా పోటీ పెట్టడం ద్వారా, ఈ ఒక రకంగా పండుగల సందర్భంగా విద్వేష వాతావరణం పెంచితే రాజకీయంగా లబ్ధి జరుగుతుందనేటువంటి యోచన. అంతేకాదు, ఇప్పుడు మేము అధికారంలోకి వస్తే ప్రతి గల్లీకో టెంపుల్ కడతానని చెప్తున్నాడు.
ఇప్పుడు తెలంగాణకి ప్రతి గల్లీకి టెంపులా, ప్రతి గల్లీకి స్కూళ్ళు కావాలా, హాస్పిటల్ కావాలా, ప్రజలకు చేతి నిండా పని కావాలా, ప్రతి గల్లీకో టెంపుల్. తెలంగాణ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి గారు చెప్తున్నారు వికసిత భారతం అని. వికసిత భారతం 11 ఏళ్ళలో ఏం సాధ్యం కాలేదు. ఏ రాష్ట్రానికి వెళ్తే ఆ రాష్ట్రాన్ని వికసిత కేరళం, వికసిత తెలంగాణ అంటున్నారు. వికసితం అంటే ఏమిటి? ఈ తెలంగాణ అభివృద్ధి కావాలంటే గల్లీ గల్లీకి టెంపుళ్ళు, మసీదులు ఇవి కట్టుకోవడమా? ప్రపంచం అంతా ఎటుపోతుంది, మనం ఎటుపోతున్నాం? ఇతర దేశాల్లో టెక్నాలజీ, సైన్స్ ఆ రంగాల్లో ముందుకెళ్తుంటే మనం ఇతర మతాలతో పోటీ, లేదంటే ఇదే రకమైన పద్ధతి. ఈ రకమైన నినాదాలతోటి ఈరోజు ప్రజల సమస్యలు పక్కన పెట్టి ఈ రకంగా మతాల మధ్యలో పోటీ, ద్వేషాలు, ఈ రకమైన పద్ధతిలో ఈరోజు మత రాజకీయం నడుస్తుంది. రెండో వైపు తెలంగాణలో ఇటీవల కాలం మరీ రీసెంట్గా తెలంగాణ అస్తిత్వానికే ప్రమాదం వచ్చిందని కొంతమంది బృందాలు బయలుదేరినాయి. ఈ బృందాల వరకు ఎవరున్నారు? 10 ఏళ్ళు పరిపాలించినటువంటి ఇప్పుడు అధికారం కోల్పోయినటువంటి బీఆర్ఎస్ వాళ్ళు దాని వెనకాల ఉన్నది. వాళ్ళంతా ఇప్పుడు బయలుదేరి తెలంగాణ అస్తిత్వానికే ప్రమాదం వచ్చిందని. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి 1.5 ఇయర్ అయింది, 1.5 ఇయర్లో అస్తిత్వానికి ప్రమాదం వచ్చిందని. అసలు ఇతర రోశయ్య గారి విగ్రహం ఎందుకు, ఎన్టీ రామారావు విగ్రహం ఎందుకు, కాసు బ్రహ్మానందరెడ్డి విగ్రహాన్ని ఇక్కడి నుంచి కేబీఆర్ పార్క్ నుంచి తీసేయండి, ఈ రకమైన గతంలో కొన్ని నినాదాలు చేసి ఇప్పుడు దాన్ని పని కట్టుకొని అదే పనిలో మొదలుపెట్టారు. ఇక తెలంగాణలో వేరే సమస్యలు ఏం లేవు. ఇప్పుడు ఆంధ్రాకు వ్యతిరేకంగా, ఆంధ్ర నాయకులకు వ్యతిరేకంగా, వాళ్ళకు వ్యతిరేకంగా మాట్లాడడం, ఈ రకం ద్వేషం రెచ్చగొట్టడం. అంతేకాదు, ఈ మొన్నటి జరిగిన మీటింగ్లో చెప్తున్నారు, TankBund మీద ఉన్నటువంటి ఆంధ్ర నాయకుల విగ్రహాలన్నీ ఆంధ్రాకు పంపించాలి. ఇప్పుడు ఆ రకమైన సమస్యలని ఒక రకంగా తెలంగాణ సెంటిమెంట్ రెచ్చగొడితే తప్ప మళ్ళీ తిరిగి అధికారం రావాలనేటువంటి భయం పట్టుకున్నట్టు కనపడుతుంది. ఈ రకమైన పద్ధతిలో టీవీ ఛానల్స్ మీద దాడి చేశారు. టీవీ ఛానల్స్ అన్నీ ఇతర ప్రాంతాలనే పేరుతోటి. ఇప్పుడు 10 ఏళ్ళ నుంచి మీకు గుర్తు రాలేదా? మీరే కదా టీఆర్ఎస్ని పార్టీని తెలంగాణ తీసేసి భారత రాష్ట్ర సమితిని మార్చుకున్నారు. అది పోయింది. తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాత మాకు తెలంగాణ లేదు, ఆంధ్ర లేదు, అందరం ఒకటే, తెలంగాణ పోరాడినా పోరాడకపోయినా ఇక ఒకసారి రాష్ట్రం వచ్చిన తర్వాత అందరం కలిసి పనిచేయాలి, అదే ఏ రాష్ట్రం వాళ్ళు అయినా పర్లేదు అనుకున్నారుగా. బీఆర్ఎస్ పార్టీ పెట్టి దేశమంతటా విస్తరిస్తాలని ప్రయత్నం చేశారు. ఇప్పుడు తెలంగాణ అస్తిత్వం అనే నినాదంతో ఈ రెచ్చగొట్టే చర్యలు ఎందుకు? ఒక ఆయనేమో ఆ జై శ్రీరామ్ అని అనాల్సిందే అంటాడు. వీళ్ళు ఇప్పుడు ఈయన ఇప్పుడు దీన్ని ప్రాంతీయవాదం ఎత్తుకున్న వాళ్ళు జై తెలంగాణ అనాల్సిందే అని మొదలుపెట్టారు. ఈ రకంగా తెలంగాణ, ఆంధ్ర దేశంలో రకరకాల ఈ రకంగా వివాదాలు రెచ్చగొట్టే ప్రయత్నం. ఇంకొక ఆయన ఇప్పుడు బీసీల నినాదం ఎత్తుకున్నాడు TeenmarMallanna. ఇక బీసీల హక్కుల కోసం పోరాడొచ్చు, బీసీల రిజర్వేషన్ల కోసం పోరాడొచ్చు. ఆ రకంగా దాదాపు రాజకీయ పార్టీలు BC రిజర్వేషన్లకు సపోర్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి కూడా కనపడుతుంది. మరి BC రిజర్వేషన్లు కావాలని అడగడం వేరు, కానీ ఇతర కులాలకు వ్యతిరేకంగా రెచ్చగొట్టడం వేరు. ఈ రకమైన పద్ధతిలో ఇప్పుడు Kavitha BC రిజర్వేషన్ల గురించి కొన్ని ఆందోళన చేసింది. నా ఆందోళన కారణంగానే ఇది విజయవంతమైందని ఆమె ఉత్సవాలు జరుపుకుంది. దాని మీద TeenmarMallanna మాట్లాడుతున్నాడు, నువ్వు బీసీవా, నువ్వెందుకు బీసీల తరఫున మాట్లాడుతున్నావు, నీకేం సంబంధం, మీకు మాకేం పొత్తుంది అని ఈ రకమైనటువంటి ద్వేషాలు ఎంత దారుణమైన భాష మాట్లాడని మనందరికీ తెలుసు. ఒక మహిళా నేత అని కూడా చూడలేదు, కనీస గౌరవం కూడా లేదు, ఇష్టారాజ్యంగా మాట్లాడారు. అంటే రాజకీయంగా మనం ఏదైనా ఎదగాలనుకుంటే ఇక మరేం ప్రజలు, ప్రజల కష్టాలు, ఇబ్బంది వాటి గురించి మాట్లాడకూడదా? ఈ రకంగా రెచ్చగొడితేనే లాభం జరుగుతుంది. ఇక సమాజం ఏమైపోయినా పర్లేదు, రాష్ట్రం ఏమైనా పర్లేదు, ప్రజల మధ్యలో ఇబ్బందులు వచ్చినా పర్లేదు, మేము ఇలానే మాట్లాడతామనే ధోరణి. ఈ రకంగా BC వాదం ఎత్తుకొని బీసీలు డిమాండ్ల గురించి మాట్లాడితే ఎవరికి అభ్యంతరం ఉంది? ఇప్పుడు దేశంలో BC, ఇప్పుడు రాష్ట్రంలో BC ముఖ్యమంత్రి కావాలంటున్నారు. BC ముఖ్యమంత్రి అవుతా అంటే ఎవరికి అభ్యంతరం ఉంది? మీ అందరికీ ప్రజల సపోర్ట్ దొరికితే BC ముఖ్యమంత్రి అవుతారు. ఇప్పుడు దేశంలో BC ప్రధానమంత్రి అయ్యాడు, ఏం అక్కడేం ఒరగబెట్టింది ఏం లేదు. 11 ఏళ్ళ దేశాన్ని ఇంకా నాశనం చేశారు తప్ప. చాలా రాష్ట్రాల్లో BC ముఖ్యమంత్రులు ఉన్నారు. ఇప్పుడు ఆయన ఏ కులపు ఆయన ముఖ్యమంత్రి అని కాదు, ఆయన ఏం చేస్తున్నాడు అనేది ప్రధానం. అయినా మా తరఫున, మా గ్రూప్ తరఫున ఒకరు ముఖ్యమంత్రి అయితే మంచిదనుకుంటే సంతోషం, తప్పనిసరిగా అందరికీ అవకాశం రావాలి. కానీ దీన్ని అడ్డం పెట్టుకొని ఇతర కులాల మీద రెచ్చగొట్టడం ద్వారా నిజంగా అలా ఏమవుతుంది కాదు, మన నాయకులు ఎదుగుదల కోసం ఈ రకమైన రెచ్చగొట్టే ఉపన్యాసాలు జరుగుతున్నాయి. ఈ రకంగా కులం పేరుతోటి, మతం పేరుతోటి, ప్రాంతం పేరుతోటి ఇంకొక ఆయన భాషను తీసుకొచ్చి బలవంతంగా నెట్టే పద్ధతిలో వ్యవహరిస్తున్న ధోరణులు కనపడుతున్నాయి. ఈ ధోరణులన్నీ సమాజాన్ని విచ్ఛిన్నం చేసేవి, రాష్ట్రం యొక్క భవిష్యత్తును దెబ్బతీసేవి, ప్రజల్ని చీల్చేటువంటి రాజకీయాలు. నిజంగా ప్రజలు, ప్రజా ఉద్యమాలు, ప్రజా సమస్యలు, వాళ్ళ కష్టాలు, రైతుల డిమాండ్లు లేదా విద్యార్థులు, యువకులు ఈ సమస్యలను వదిలేసి ఈ రకమైన పద్ధతిలో ఈ ప్రజల్ని చీల్చే రాజకీయాలు ఉన్నాయి. ఇటువంటి పట్ల అప్రమత్తంగా ఉండాలని ప్రజలకు మేము దృష్టికి తీసుకొస్తున్నాం.